శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల గోచార గ్రహస్థితులు, ఆ రాసులన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి, వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, ముందుగా రవి ఆగస్టు పద్దెనిమిది వరకు కర్కాటకంలో ఉంటారు, తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు. చంద్రుడు తులారాశి నుండి పన్నెండు గ్రహాలు తిరుగుతారు. అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే ఉంటారు. బుధుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రగ్రహం ఈ నెల పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు. వక్రశని. రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు. కేతు గ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే పన్నెండు రాశుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. నమస్కారం. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి వందించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఆగస్టు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి వారికి చాలా విషయాల్లో అనుకూలం ఉంది, కాస్త ప్రతికూలం కూడా ఉంది. గ్రహ బలం బాగా అనుకూలంగా ఉంది. ఏడున్నర శని నడుస్తుంది, కానీ మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి అవుతాయి. అనేక విధాలుగా ఆర్థిక లాభం ఉంటుంది మీరు ప్రయత్నం చేస్తే. ఆర్థికపరమైన విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఖర్చులు కూడా నియంత్రించాలి. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడుతుంది. మన దగ్గర ఒక రూపాయి ఉంది కదా అని చెప్పేసి ఎనభై పైసలు ఖర్చు పెట్టకండి, కొంచెం ఆపుకోండి. వ్యాపారాల్లో కూడా ఆశించిన లాభాలు కనిపిస్తాయి. వ్యాపారవేత్తలకు గతంలో చేసిన పెట్టుబడుల ప్రయోజనం చేకూరుతాయి. ఇంటి యొక్క మరమ్మతులు చేసుకుంటారు, వాస్తుపరంగా సెట్ చేసుకుంటారు, లేదా నూతన గృహప్రవేశం చేసుకుంటారు, లేదా భూమి పూజ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు కూడా అవుతుంది. ఇంటి పనిలో డబ్బుకి కాస్త కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నెల మధ్య భాగంలో సోదర సోదరులతో తల్లిదండ్రుల మధ్య ఏదైనా సమస్యలు విభేదాలు రావచ్చు, జాగ్రత్త పడండి. మనకంటే పెద్దవాళ్ళుగా ఉన్నారా, ఒక మెట్టు దిగి వాళ్ళతో ఒక సఖ్యతగా ఉంటే చాలా మంచిది. తలపెట్టిన ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం అవడానికి సంపూర్ణ కృషి ఉండాలి. మీరే స్వయంగా చూసుకోవాలి, ఇతరుల మీద డిపెండ్ అవ్వకండి. మాస ద్వితీయంలో ఆర్థికంగా చాలా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులు ప్రారంభించకపోవడమే మంచిది. మానసిక ఒత్తిడి గురి కాకుండా ఉండాలి. మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొనేవచ్చు. ఉద్యోగంలో వృత్తి బాగా ప్రమేయం పెరుగుతుంది, మీ యొక్క ప్రమేయం పెరుగుతుంది, మీ యొక్క ఇంపార్టెన్స్ పెరుగుతుంది. అదే సమయంలో స్ట్రెస్ కూడా ఉంటుంది, పై అధికారి నుంచి ఒత్తిడి కూడా ఉంటుంది. గొప్ప మార్పులు అంటూ ఉద్యోగంలో ఏం రాదు. విదేశాల నుంచి ఉద్యోగ అవకాశం కోసం ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి, తప్పకుండా వస్తుంది. నిరుద్యోగులకి మంచి ఆఫర్లు వస్తుంది, don't worry. ఇతరులకు మేలు జరగాలి అని చేసి మీరు చేసే మేలుని మీకే రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడండి. ప్రేమ వ్యవహారాల్లో కొంచెం ఆచితూచి వ్యవహారం చేయండి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరం. మీ ప్రియమైనటువంటి వారితో భార్యాభర్తలు ఒకరికొకరు సఖ్యతగా మాట్లాడుకోండి. పార్ట్నర్షిప్ లో ఉన్న వారికి కాస్త ఓపికగా ఉండండి, లేదా విడిపోయే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఆశించిన విషయాలు లభిస్తాయి. పిల్లల చదువుల మీద శ్రద్ధ చాలా పెరుగుతుంది. యువత విద్యార్థులు తమ తమ చిన్న చిన్న ఆటంకులు మాస ద్వితీయంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. ఏ ఇబ్బంది పడకండి, పానిక్ అవ్వకండి, బాగా చదవండి. ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధ వహించవలసిందే. ఆహారం, వ్యాయామం ఇవన్నీ కూడా కరెక్ట్ గా చూసుకోవాలి. ఈ చిరుతిండ్లు, బయట తిండ్లు తినడం వల్ల అజీర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఈ నెల మిశ్రమమే చెప్పచ్చు. లలితా సహస్రనామాన్ని పారాయణం చేసుకుంటే చాలా బాగుంటుంది. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకుండా ఉంటే మంచిది. వ్యవసాయదారులకి చాలా బాగుంది. మీడియా రంగం వారికి చాలా బాగుంది. I T రంగం వారికి మిశ్రమంగా ఉంది. మేషరాశి వారికి సాడే సాత్ ప్రభావం చాలా గట్టిగా ఉంది కాబట్టి చంద్రాష్టమం ఈ నెల రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై రెండు నిమిషాల రాత్రి నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల ఉదయం వరకు మరియు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల యాభై మూడు నిమిషాల ఉదయం నుండి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల యాభై ఐదు నిమిషాల సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఏదైనా సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ నెల మీకు అదృష్టం ఇచ్చే సంఖ్య అనుకుంటే మూడు. మంగళవారం చాలా కలిసి వస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు మీకు ఆకుపచ్చ మరియు ఎరుపు కలిసి వస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. అతి శక్తివంతమైనటువంటి అన్నిటికంటే కూడా మీ యొక్క జాతకంలో అన్ని రకాలుగా కలిసి రావడానికి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ఈ కరుంగాలి మాల మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సిద్ధంగా ఉంటుంది. మరియు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మన నంబర్కి ఫోన్ చేసి లేదా వాట్సాప్ చేయండి. మీ యొక్క date of birth, time of birth, place of birth, మీ సంపూర్ణ జాతకం కూడా చెప్పబడుతుంది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. విజయోస్తు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.